చిత్ర జ్వరంతో వణికిపోతున్న తన అత్త సుందరిని చూసి కంగారు పడుతూ ఉంటుంది. అయ్యో, ఎందుకమ్మా అలా కంగారు పడుతున్నావ్? ఈ జ్వరం నన్నేం చేస్తుంది? ఏం కాదులే, నువ్వు కంగారు పడకు. అలా అంటారేంటత్తయ్యా, మీ వళ్ళు చూడండి, నిప్పుల కుంపట్లా ఎలా కాలిపోతోందో. ఇలా కాలిపోతుంటే ఎలా కంగారు పడకుండా ఉండమంటారు? ఉండండి, ఇప్పుడే మీ అబ్బాయికి చెప్తాను. ఆయన ఎవరో ఒక డాక్టర్ని తీసుకునొస్తాడు. లేదులే కోడలా, బయట అంతలా చలిగా ఉంటే ఈ మాత్రం జ్వరం రాకుండా ఉంటుందా? నువ్వు కంగారుగా వాడికి ఫోన్ చేసి వాణ్ణి కంగారు పెట్టుకో. మీరు అలాగే అంటారత్తయ్యా, అసలే ఇవాళ రేపు ఈ జ్వరాలు నమ్మేలా లేవు అంటూ చిత్ర కిషోర్కి ఫోన్ చేస్తుంది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కిషోర్ ఫోన్ ఎత్తకపోవడంతో చిత్ర కంగారు మరింత ఎక్కువవుతూ ఉంటుంది. వెంటనే తన మామయ్య శ్రీనివాసరావుకు ఫోన్ చేస్తుంది.
అమ్మా చిత్ర, చెప్పమ్మా, ఏమైందమ్మా?
మామయ్య, అత్తయ్యకి విపరీతంగా జ్వరం వస్తోంది. బయట చూస్తేనేమో విపరీతంగా చలి పెడుతోంది. ఆయనకు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు. ఒకసారి ఫోన్ చేస్తేనే లిఫ్ట్ చేసే ఆయన ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు. కాస్త భయంగా ఉంది మామయ్య
సరే సరే చిత్ర, నువ్వు కంగారు పడకు, భయపడకు, నేను వస్తున్నాను, వెంటనే బయలుదేరుతున్నాను
అని ఫోన్ కట్ చేస్తాడు శ్రీనివాసరావు. చిత్ర కంగారు పడుతూ ఇంట్లో అటూ ఇటూ తిరుగుతూ ఉండగా చలి ప్రభావం ఇంకా పెరుగుతూ ఉండడంతో కిటికీల నుంచి తలుపు సందుల నుంచి చలి ఇంట్లోకి కూడా వస్తూ ఉంటుంది. సుందరి చలివల్ల విపరీతంగా వణుకుతూ ఉంటుంది. అత్తయ్య, నన్ను క్షమించండి అత్తయ్య. ఈ పేద కోడలి మిమ్మల్ని కనీసం హాస్పిటల్కి కూడా తీసుకుని వెళ్ళలేకపోతుంది. మీ అవస్థను చూస్తుంటే బాధపడుతూ ఉండడం తప్ప నాకు ఇంకొక దారి కనిపించడం లేదు అని చిత్ర సుందరితో మాట్లాడుతూ ఉండగా తనకి ఫోనొస్తుంది. హలో, ఎవరు?
అమ్మా, కిషోర్ మీకేమవుతాడు?
ఆయన నా భర్తండి. మీరెవరు? ఆయన గురించి ఎందుకు అడుగుతున్నారు?
ఇక్కడ ఫ్లైఓవర్ దగ్గర విపరీతమైన మంచు పడుతూ ఉంది. ఇటువైపు రాకూడదు అని పోలీసులు హెచ్చరికలు పెట్టినా కూడా ఇతను ఎలా వచ్చాడో తెలియదు. కానీ ఈ దారిలో వచ్చి బండి స్కిడ్ అయ్యి పడిపోయినట్టున్నాడు. మంచు వల్ల సరిగా ఊపిరి ఆడడం లేదనుకుంటా. ఇప్పుడే హాస్పిటల్కి తీసుకుని వచ్చాను. ఈయన ఫోన్లో లాస్ట్ నెంబర్ మీరే అవడంతో మీకు కాల్ చేశాము. త్వరగా ప్రభుత్వ ఆసుపత్రికి రండి
అని చకచకా చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు అవతలి వ్యక్తి. వెంటనే చిత్ర ఏడుస్తూ శ్రీనివాసరావుకి ఫోన్ చేస్తుంది.
అమ్మా చిత్ర, నేను దారిలో ఉన్నాను. విపరీతమైన మంచు పడుతుంది, దారి కూడా సరిగా కనిపించడం లేదు. వచ్చేస్తున్నానమ్మా.
మావయ్య, మీ అబ్బాయి బైక్ స్కిడ్ అయ్యి పడిపోయాడంట. హాస్పిటల్లో జాయిన్ చేశామని ఎవరో ఫోన్ చేశారు. నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు మావయ్య. అత్తయ్య చూస్తే ఇలా, ఆయన చూస్తే అలా. ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు.
సరే, ఒక పని చెయ్యమ్మా, ఏదైనా ఆటో పట్టుకుని మీ అత్తయ్యను కూడా హాస్పిటల్కి తీసుకునిరా. నేను నేరుగా అక్కడికి వెళ్తాను.
అలాగే మావయ్య అని చెప్పి చిత్ర ఆటో కోసం రోడ్డు మీదకి వెళ్తుంది. కాని ఎక్కడా ఒక్క మనిషి కూడా వాహనం కూడా కనిపించలేదు. అటుగా ఒక పోలీస్ జీప్ వెళ్లడం చూసి చిత్ర ఆ జీప్కి అడ్డుగా వెళ్ళి నించుంటుంది.
ఏయ్, ఎవరమ్మా నువ్వు? ఇలా జీప్కి అడ్డుగా వస్తున్నావేంటి? టైంకి బ్రేక్స్ పడ్డాయి కాబట్టి సరిపోయింది, లేదంటే ఎంత ప్రమాదం జరిగిపోయేది తెలుసా?
సార్ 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 మా ఆయన యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నాడు. మా అత్తయ్యకి విపరీతమైన జ్వరంతో చలికి తట్టుకోలేక వణికిపోతుంది. నాకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు సార్. ఆటో కోసమని ఇలా వస్తే చాలాసేపటి నుంచి ఎవ్వరూ రాలేదు. వేరే దారి లేక ఇలా చేశాను సార్. మీరే ఏదో రకంగా సహాయం చేయాలి సార్. మీకు దండం పెడతాను
ఆ సరే పద, మీ అత్తయ్యని తీసుకుని హాస్పిటల్కి వెళదాం
అని పోలీస్ కూడా సుందరిని హాస్పిటల్కి తీసుకుని వెళ్లడంలో సహాయపడు. మీ అవస్థను చూస్తుంటే బాధపడుతూ ఉండడం తప్ప నాకు ఇంకొక దారి కనిపించడం లేదు అని చిత్ర సుందరితో మాట్లాడుతూ ఉండగా తనకి ఫోనొస్తుంది. హలో, ఎవరు?
అమ్మా, కిషోర్ మీకేమవుతాడు?
ఆయన నా భర్తండి. మీరెవరు? ఆయన గురించి ఎందుకు అడుగుతున్నారు?
ఇక్కడ ఫ్లైఓవర్ దగ్గర విపరీతమైన మంచు పడుతూ ఉంది. ఇటువైపు రాకూడదు అని పోలీసులు హెచ్చరికలు పెట్టినా కూడా ఇతను ఎలా వచ్చాడో తెలియదు. కానీ ఈ దారిలో వచ్చి బండి స్కిడ్ అయ్యి పడిపోయినట్టున్నాడు. మంచు వల్ల సరిగా ఊపిరి ఆడడం లేదనుకుంటా. ఇప్పుడే హాస్పిటల్కి తీసుకుని వచ్చాను. ఈయన ఫోన్లో లాస్ట్ నెంబర్ మీరే అవడంతో మీకు కాల్ చేశాము. త్వరగా ప్రభుత్వ
సుందరిని హాస్పిటల్లో చేర్పించి చిత్ర అదే హాస్పిటల్లో తన భర్త ఉన్న చోటుకు వెళ్తుంది. అక్కడ చిత్రాన్ని చూసిన డాక్టర్,
చూడమ్మా, ఈయన చాలా సమయం అంత విపరీతమైన మంచు పడుతున్న ప్రాంతంలోనే పడిపోయి ఉండడం వల్ల తన శరీరం అంతా బిగుసుకుపోయింది. మేమైతే మా వైపు నుంచి చేయవలసిన ట్రీట్మెంట్స్ అన్నీ చేస్తున్నాము. కానీ ఆయన సాధారణ పరిస్థితికి రావడానికి కొద్ది రోజులు టైం పడుతుంది. ఆయన మీద కాస్త కూడా చలిగాలి తగలకుండా ఎప్పుడూ వేడిగా ఉండేలా చూసుకుంటే మంచిది
అని డాక్టర్ చెప్తుండగానే శ్రీనివాసరావు కూడా అక్కడికి చేరుకుంటాడు. శ్రీనివాసరావుకి జరిగిన విషయమంతా చెప్తుంది చిత్ర. ఇద్దరూ కలిసి సుందరి ఉన్న చోటుకు వెళ్తారు. అక్కడ సుందరిని పరిశీలించిన డాక్టర్ కూడా సుందరి విపరీతమైన చలిజ్వరంతో బాధపడుతుంది అని, కనీసం వారం రోజులైనా సమయం పడుతుందని చెప్తాడు.
అమ్మా చిత్ర, నువ్వు ఎక్కడే హాస్పిటల్లో ఉండు. నేను వెళ్ళి వాళ్లతో పాటు మనం కూడా ఏదన్నా తినడానికి ఇంటి దగ్గర నుంచి చేసుకుని వస్తాను.
వద్దు మామయ్య, ఇలా ఆయన కాస్త ఆదమరిచి డ్రైవింగ్ చేయడం వల్ల ఇలాంటి ప్రమాదం జరిగింది. మీరు ఇంత టెన్షన్లో బండి మీద వెళ్తుంటే లేనిపోని ప్రమాదం ఏదైనా జరిగితే తలుచుకోవడానికి చాలా భయంకరంగా అనిపిస్తోంది. మీరు ఎక్కడికి వెళ్ళకండి, మనం ఇక్కడే ఏదో ఏర్పాటు చేద్దాం అని చిత్ర హాస్పిటల్ బయటకు వెళ్ళి పక్కన ఉన్న ఒక ఇంటి తలుపు కొట్టి తమ పరిస్థితిని చెప్పి కాస్త బియ్యం అడుక్కుంటుంది. మామయ్య, మన పరిస్థితి ఇంతకన్నా గొప్పగా ఏమీ లేదు. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో అడుక్కోవడం కూడా తప్పేమీ కాదని నాకనిపిస్తోంది. నాతో రండి అని చిత్ర హాస్పిటల్ దగ్గర ఒక మూలకి చిన్న పొయ్యిని ఏర్పాటు చేసి మంచు వల్ల మంట సరిగా మండకపోతున్నా ఎంతో కష్టపడుతూ వంట చేయడానికి చూస్తూ ఉంటుంది. చిత్ర కష్టాన్ని చూడలేక శ్రీనివాసరావు ఒక పెద్ద ఆకుని చిత్ర తలమీద అడ్డుగా పెట్టి చిత్రమీద మంచు పడకుండా చూస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ చాలాసేపు కష్టపడిన తర్వాత అన్నం వండుకుని సుందరి దగ్గరికి తీసుకుని వెళ్తారు. వేడివేడి అన్నాన్ని సుందరికి తినిపిస్తారు. అలా రాత్రి పగలు అన్న తేడా లేకుండా సుందరి కిషోర్లకి ఆ విపరీతమైన చలిలో కూడా ఇబ్బంది పడుతూ కూడా సేవ చేస్తూనే ఉంటారు చిత్ర, శ్రీనివాసరావు. అలా వారం రోజులు గడిచిన తర్వాత సుందరి, కిషోర్ నెమ్మది నెమ్మదిగా కోలుకుంటూ ఉంటారు.
నాన్న, చిత్ర, నా అజాగ్రత్త వల్ల మీ ఇద్దరిని ఇంత దారుణంగా శ్రమ పెట్టాను. నన్ను క్షమించండి నాన్న. నిజంగా తప్పు నాదే నాన్న. అక్కడ పోలీసు వాళ్ళు ఈ దారిలో ప్రమాదం, వెళ్ళవద్దు అని బోర్డు పెట్టినా కూడా నేను పట్టించుకోలేదు. దానికి కారణం ఆ దారిలో వస్తే దగ్గర దారి అవుతుంది అని. మన పేద బ్రతుకుల గురించి తెలిసిందే కదా నాన్న. చుక్క పెట్రోల్ ఆదా చేసిన గొప్పగా అనుకుంటాం. ఆ అత్యాశతోనే ఇలా చేశాను. కానీ ఇంత ప్రమాదానికి దారి తీస్తుందని నేను అనుకోలేదు నాన్న. నన్ను క్షమించండి. <laughs> పేద బ్రతుకులే ఇలా ఉంటాయిరా. ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడినా ఆ కష్టానికి ఫలితం మళ్ళీ కష్టాలుగానే మన దగ్గరికి వస్తాయి. మనకే డబ్బు ఉండి ఉంటే, మీ అమ్మ అలాంటి పరిస్థితుల్లో ఉంటే చిత్ర ఒక డాక్టర్నే ఇంటికి పిలిపించగలిగేది కదా. మనకే డబ్బులు ఉంటే నువ్వు అలా ఇనుప సామాన్లు చప్పుడు వచ్చే బండి మీద తిరిగేవాడివి కాదు కదా. ఇలాంటి ప్రమాదంలో పడేవాడివి కాదు కదా. మనలాంటి వాళ్ళు తిన్న పూట గురించి సంతోషపడుతూ తరువాత పూట ఎలా తినాలన్న ఆలోచనలో కంగారు పడుతూ బ్రతకవలసిందే. ప్రతి వాతావరణం మార్పు కూడా పేదవాడికి నరకమే, తప్పదు, భరించాల్సిందే.
శ్రీనివాసరావు, చిత్ర పేదవారే అయినా కూడా ప్రేమలో చాలా గొప్పవారు. కాబట్టే ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎంత కష్టమైనా వాళ్ళ కుటుంబం కోసం కష్టపడుతూనే ఉన్నారు.